అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఓజీ సినిమా కలెక్షన్స్ ఎంత చేయొచ్చు, వాళ్ళు ఎంత టార్గెట్ పెట్టుకున్నారు, ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు, ఓవర్సీస్లో ఎంత రావచ్చు, ఓవరాల్గా ఈ సినిమాకి ఎంత కలెక్ట్ చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు ఎవరు చెప్పని విధంగా మీకు నేను వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందుగా నాకు చాలామంది అభిమానులు కాల్ చేస్తున్నారు, నాకు కామెంట్లు కూడా పెడుతున్నారు, ఇదే ఓజీ సినిమాకి సాహో సినిమాకి లింక్ ఉందంట, ఓజీ సినిమాలో ప్రభాస్ గారు ఉన్నారంట అనేసి కొంతమంది వీడియోలు చేసి అభిమానుల్ని డైవర్ట్ చేస్తున్నారు. నిజంగా అది చూసి నాకు కోపం వేసింది. ఎందుకంటే O G cinema time line time line అంటే టైం లైన్ వేరు, ఎయిటీస్లో జరిగే స్టోరీ ఏది ఓజీ, కానీ సాహో మాత్రం టూ థౌజండ్ నైన్టీన్లో జరిగే స్టోరీ, అంటే టూ థౌజండ్ ట్వంటీలో జరిగే స్టోరీ సాహో. ఓజీ మాత్రం ఎయిటీస్లో జరిగే స్టోరీ. దానికి దీనికి సంబంధమే లేదు. డైరెక్టర్ ఒకరైనా కానీ ఓజీకి సాహోకి సంబంధమే లేదు, అలాంటి అవకాశాలే ఉండవు. ఎవరో పనికి మాలిన వ్యక్తులు అభిమానుల్ని డైవర్ట్ చేస్తుంటే మీరు డైవర్ట్ అవ్వద్దు, మీరు అలాంటి ఎక్స్పెక్టేషన్ ఏది పెట్టుకోవద్దు. మీరు పో అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్ వద్దు, మీరు ఫ్రెష్గా సినిమాకి వెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరంటే చాలు అనే విధంగా మీరు మైండ్లో నుంచి ఏ మొత్తం తీసేసి పవన్ కళ్యాణ్ గారి గురించి వెళ్ళండి. మిమ్మల్ని సినిమా డిసప్పాయింట్ చేయదు. చాలా అద్భుతంగా ఉంది సినిమా, చాలా అద్భుతంగా వచ్చింది. సెన్సార్ బోర్డు సభ్యులు కూడా చాలా ఆశ్చర్యపోయారు, ఈ సినిమా ఏంది ఇలా ఉంది, మేము చాలా సినిమాలకి సెన్సార్ ఇచ్చాము కానీ ఇలాంటి సినిమా మేము ఎప్పుడు చూడలేదు, ముఖ్యంగా ఇలాంటి జోనర్లో ఇలాంటి మేము ఇలాంటి సినిమా మేము చూడలేదని సెన్సార్ బోర్డు సభ్యులు వాళ్ళ స్నేహితుల దగ్గర వాళ్ళ సన్నిహితుల దగ్గర కూడా చెప్పుకున్నట్టు సమాచారం నాకైతే అందింది. చాలా అద్భుతమైన సినిమా ఓజీ. డైవర్ట్ చేస్తుంటారు, ప్రభాస్ ఉన్నారని, లేకుంటే సాహో సీన్స్ ఉన్నాయని, ఆ ట్రైలర్ కూడా ప్రభాస్ ఉన్నాడు, ప్రభాస్ కనిపిస్తున్నాడు అనేసి పనికి మాలిన వ్యక్తులందరూ కూడా అభిమానులు డైవర్ట్ చేస్తుంటారు. మీరైతే డైవర్ట్ అవ్వద్దు. ఈ సినిమాలో ప్రభాస్ గారు ఉండే అవకాశాలు లేవు, అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఒకవేళ మీరు అన్నట్టు మీరు అనుకున్నట్టు ఒకవేళ ప్రభాస్ గారుకి అంటే సాహోకి ఓ ఓజీకి సంబంధం ఉందేమో అని ఒకవేళ మీరు అనుకుంటే అది మీరు పొరపాటు పడుతున్నారు. అలా ఉండదు, అలా పెట్టరు కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్గా శత్రువులు ఎక్కువ, శత్రువులు ఎక్కువ ఆయనకి. ప్రభాస్ గారినో ఇంకో ఇంకో స్టార్ని పెడితే వీళ్ళు రేపు పొద్దున సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏం ట్రోల్ చేస్తారో తెలుసా? పవన్ కళ్యాణ్ గారికి కలెక్షన్లో అంటే వసూలు చేసే దమ్ము లేక ప్రభాస్ గారిని పెట్టుకున్నారు, ప్రభాస్ గారి వల్లే ఈ సినిమాకి కలెక్షన్స్ వచ్చాయి, ఆరు వందల కోట్లు వచ్చాయని చెప్పేసి ట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఆలోచనలు పెట్టుకోబాకండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక బిగ్ స్టార్ ఎవరైతే ఉన్నారో ఆయన సినిమాలో మరొక స్టార్ అవసరం లేదు. ఆయనే బిగ్ స్టార్, ఆయనే ఒక పెద్ద స్టారు. కాబట్టి అలాంటి ఆలోచనలు ఎవరు పెట్టుకోవద్దు. అదే కాకుండా నాకు ఒక కామెంట్ చేస్తున్నారు కొంతమంది, ఓజీ సినిమా మీదే ఎన్ని వీడియోలు చేస్తావు, ఓజీ సినిమా మీదే చేస్తావా అని చెప్పేసి కామెంట్ పెట్టడం జరిగింది. నేను అనేది ఏంటంటే, మేము చాలా కష్టే కసితో ఉన్నాం బ్రో, చాలా కసితో ఉన్నాం. మా సినిమాని మేము ఖచ్చితంగా ప్రమోట్ చేసుకుంటాం. అది పది వీడియోలా లేకుంటే వంద వీడియోలా ఎన్ని వీడియోలైనా సరే ఖచ్చితంగా ఓజీ గురించి చేస్తాము, అప్డేట్ల గురించి ఇస్తూనే ఉంటాము. మేము మా సినిమాని ప్రమోట్ చేసుకుంటాం ఖచ్చితంగా. నా పొలిటికల్ కంటెంట్ కూడా పక్కన పెట్టి నేను ఓజీ సినిమా మీదే ఫోకస్ పెట్టున్నా, ఓజీ సినిమా మీదే అప్డేట్లు ఇస్తూ ఉన్నా. నా కంటెంట్ కూడా వేరే కంటెంట్, ఒరిజినల్ కంటెంట్ వేరు, దాన్ని పక్కన పెట్టేసి దీని మీద ఉన్నా. కాబట్టి మా సినిమాని ఖచ్చితంగా మేము ప్రమోట్ చేసుకుంటాము. తర్వాత ముఖ్యంగా ఈ సాకోహి లేకుంటే ఓజీకి లింక్ ఉంది అలాంటి ఐడియాలన్నీ పెట్టుకోవద్దు. ఫ్రెష్గా మీరు సినిమాకి వెళ్ళి ఫ్రెష్గా సినిమా చూసే ప్రయత్నం చేయండి. అయితే కలెక్షన్స్ ఎంత ఎంత చేయొచ్చు అనేది ఒకసారి మనం చూస్తే, బ్రేక్ ఈవెన్ టార్గెట్ వీళ్ళు మూడు వందల కోట్లు పెట్టుకున్నారు. టార్గెట్ మూడు వందల కోట్లు వాళ్ళు పెట్టుకున్నది మాత్రం. అయితే ప్రీ బిజినెస్ థియేట్రికల్ రైట్స్ అయితే నూట నలభై రెండు కోట్లకి కొనుగోలు చేయడం జరిగింది. నూట నలభై రెండు కోట్లకి సేల్ అయ్యింది, కొనుగోలు చేయడం జరిగింది. ఫస్ట్ డే కలెక్షన్స్ ఎనభై నుంచి తొంభై కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ డే కలెక్షను ఇండియా వరల్డ్గా ఇండియా వరల్డ్గా ఎనభై నుంచి తొంభై కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఓవర్సీస్లో నలభై కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా డే వన్ కలెక్షన్ వచ్చి నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు వరకు వచ్చే అవకాశం ఉంది. నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల వరకు డే వన్ కలెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇండియా వరల్డ్గా కలుపుకొని అలాగే ఓవర్సీస్ మొత్తం కలుపుకొని అంతా కలుపుకుంటే ఖచ్చితంగా నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు ఖచ్చితంగా డే వన్ కలెక్ట్ చేస్తుంది అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దానికి ఆధారాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు వీడియోలో కూడా నిన్ను బుకింగ్స్ సంబంధించిన వీడియో చేశాను. బుకింగ్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా మనకు అర్థమైపోయింది. ఖచ్చితంగా the best collections రాబోతున్నాయి అని మాత్రం అర్థమవుతుంది. అయితే ఈ సినిమా మొత్తం ఫస్ట్ నుంచి రిలీజ్ అయిన డే వన్ నుంచి కూడా చివరి వరకు ఎంత కలెక్ట్ చేయొచ్చు ఓజీ సినిమా అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఓవరాల్గా మొత్తం ఇండియా మొత్తం కలెక్షన్స్ అంటే ఓవర్సీస్ మొత్తం కలుపుకొని సినిమా వచ్చి నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసుకుంటే ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు వచ్చే సమాచారం ఉంది. దానికి మించే ఉంటుంది కానీ దానికంటే కింద ఉండే అవకాశం ఏ మాత్రం లేదు. నేను దీన్ని డ్యామ్ షూర్గా బల్ల గుద్ది చెప్పగలుగుతాను. ఖచ్చితంగా ఆరు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది ఓజీ, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి, ఏదో నోటుకొచ్చింది మాట్లాడటం లేదు. ఆధారాలు సేకరించాము, కనుక్కున్నాము, పది మందితో కనుక్కున్నాము, పది మందికి ఫోన్లు చేశాము, వివరాలు తెలుసుకున్నాము, ఎంత ఎంత ప్రీ బుకింగ్స్ ఎంత వచ్చాయి అన్ని మనం డీటెయిల్స్ కనుక్కున్నాము, అన్ని కలుసు కలుపుకొని అలాగే కొన్ని సర్వేలు ఉంటాయి కదా, దాన్ని ఆ లెక్కల ప్రకారం అన్ని కలుపుకొని ఓవరాల్గా చెప్తున్నా నేను చెప్తున్న మాట ఇది, ఊరికే చెప్తున్నా నేను. ఐదు వందల కోట్లు నుంచి ఆరు వందల కోట్లు, ఆరు వందల కోట్లు పైబడే ఉంటుంది కానీ తగ్గులో మాత్రం కలెక్షన్ ఉండే అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో the best cinema ఈ ఓజీ అవబోతుంది. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ ముందు ఓజీ తర్వాత అనే విధంగా ఈ సినిమా ఉంది అనేది బయటకు వస్తున్న పబ్లిక్ టాకు. ఆ పబ్లిక్ టాక్ అంటే నేను చెప్ప ముందు చెప్పినట్టు సెన్సార్ బోర్డు సభ్యులు మనకి ఫస్ట్ రివ్యూ ఇచ్చేది సెన్సార్ బోర్డు సభ్యులు మాత్రమే. వాళ్ళు చెప్పిన బిగ్గెస్ట్ అప్డేట్ ఏంటంటే అదేనమాట. ఊచ కోత ఊచ కోత కలెక్షన్స్ వస్తాయి, మామూలుగా ఉండదు సినిమా అని సెన్సార్ బోర్డు చెప్పినట్టు మనకి సమాచారం ఉంది, అర్థమైంది కూడా. అన్నీ కూడా అన్ని అన్ని అన్నీ ఓకే ఉండే, అన్నీ ఓకే ఉండే. కాకపోతే ఒకటే ఒకటి డిసప్పాయింట్ ఏంటంటే ప్రమోషన్ చేయటం లేదు. అదే కొంచెం బాధగా ఉంది నాకైతే, అది కొంచెం బాధగా ఉంది. వీడియో ఒకవేళ మూవీ టీము లేకుంటే దానయ్య గారు లేకుంటే చూస్తుంటే ఒక్కసారి మీరు ప్రెస్ మీట్ పెట్టండి, ఒక్కసారి ఒక్క ప్రెస్ మీట్ అన్ని లాంగ్వేజ్లో కలిపి లేకుంటే అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి ఒకే ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టండి. ఈ సినిమా the biggest ఆరు వందల కోట్లు కాదు కదా, ఏడు వందల ఎనిమిది వందల కోట్లు కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉంది. మీరు ప్రమోస్ ప్రమోషన్ ఇంత అంటే ప్రమోషన్ చేయలే, ప్రమోషన్ చేయక ముందే ఇంత భారీగా కలెక్షన్స్ వస్తాయని మన కళ్ళ ముందు తెలుస్తుంది. ప్రమోషన్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి ఖచ్చితంగా ప్రమోట్ చేసేదానికి ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. The best cinema, the best old cinema O G cinema, దాంట్లో ఎలాంటి సందేహం పెట్టుకో లేదు. మీరు ఎలాంటి డైవర్షన్కి ఎలాంటి చెప్పుడు మాటలకి మీరు వినకుండా మీరు నచ్చినట్టు మీరు సినిమాకి వెళ్ళిపోండి. మిమ్మల్ని సినిమా మాత్రం డిసప్పాయింట్ చేయదు. O G the best cinema. Thank you.